డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు గారు గారు ఎప్పుడు కూడా ఏదో ఒక సంచలనాత్మకమైన విషయాల్ని ప్రస్తావించడం ఆయనకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు గత ఐదేళ్లుగా బాగా అలవాటైంది. మీడియా అటెన్షన్ని తన వైపు తిప్పుకోవడానికి ఆయన సహజంగా ఇలాంటి వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటారు. గతంలో ఆయన జగన్మోహన్ రెడ్డి మీద నిరంతరం చేసిన విమర్శలకు ప్రతీకారంగా జగన్మోహన్ రెడ్డి ఆయన్ని తీసుకువెళ్ళి అరెస్ట్ చేసి కొట్టి విపరీతంగా హింసించి చంపేంత ప్రయత్నం చేశారని చెప్పేసి ఆ కేసు తన అధికారంలోకి వచ్చినాక ఆ కేసును పూర్తిగా పరిష్కరించుకోలేకపోతున్నారు. ఆ కేసులో దోషుల్ని పట్టించుకో పట్టి వాళ్ళ మీద కేసులు గట్టిగా పెట్టలేకపోతున్నారు. అందుకు గాను ఆయనున్న ప్రభుత్వమే ఆయనకి సహకరిస్తున్నట్టుగా కనిపించటం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి హాజరు కావడం లేదు. అరవై రోజులు కనుక హాజరు కాకపోతే ఆయనకి ఆటోమేటిక్గా రద్దు అవుతుంది, సభ్యత్వం రద్దు అవుతుంది, అప్పుడు పులివెందులకు ఉప ఎన్నిక వస్తుందని ఆయన వ్యాఖ్యానం చేశారు. కానీ ఆయన వ్యాఖ్యానం మామూలుగానే చేశారు. పులివెందులకు మళ్ళీ ఆయన ఎన్నిక కావచ్చు, ఎవరైనా ఎన్నిక కావచ్చు, అది లాలా ఉంది అన్నట్టుగా వ్యాఖ్యానం చేశారు. కానీ వెంటనే దాన్ని తెలుగుదేశం అనుకూల మీడియా కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ దాన్ని ఇంకో రకమైన ప్రొజెక్షన్లోకి తీసుకెళ్లారు. పులివెందులకు ఆయనకి చివరికి జగన్మోహన్ రెడ్డికి ఎమ్మెల్యే పదవి కూడా ఉండదు, పులివెందులకు ఉప ఎన్నిక వస్తుంది, అక్కడ కూడా ఓడిపోతాడని ఈ రకమైన ప్రొజెక్షన్ స్టార్ట్ చేశారు. వాస్తవానికి పులివెందు నిజంగా ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డిని విలేకరులు అడిగారు, ఏమిటి మీకు ఆ ఉన్న సభ్యత్వం కూడా పోతుందంట కదా అని, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకోమనండి అని చెప్పేసి అతను అన్నాడు. అతనికి మిగతా వాళ్ళకి అందరికీ తెలిసిన విషయం ఏంటంటే పులివెందుల్లో ఉప ఎన్నిక వస్తే జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు ఒకటి. రెండవది, పులివెందుల్లో ఉప ఎన్నిక అనేది కేవలం అనవసరంగా కొరివితో తలగొక్కుకోవడం లాంటిది. తెలుగుదేశం కూటమి మొత్తం ఎక్కడ మోహరించి గెలిచేందుకు ప్రయత్నించాలి. ప్రజలు మొత్తం, రాష్ట్ర ప్రజలు మొత్తం అక్కడే కూర్చొని నూట నలభై మూడు హామీలు ఇచ్చారు, ఏమి మాకెందుకు ఈ హామీలు అమలు చేయలేదని చెప్పేసి అనవసరంగా తిరగదోడుకోవటం, కొరివితో తలగొక్కుకోవడం అనేది అవసరమా అసలు? అందుకనే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఆయన వ్యూహం ఎలా ఉంది, శత్రువుకి ఏ అస్త్రం అందకూడదు కనుక కక్షపూరిత రాజకీయాలకి చరమగీతం, అవసరం ఉన్న రాజకీయమే చేయాలి. అనవసరంగా కెలుక్కోవటం, శత్రువుకి అస్త్రాలు అందించడం, మనం అక్కడ పోయి వాళ్ళతో అనవసరమైన పోరాటం పెట్టుకోవడం ఎందుకు అని ఆయన ఒక సామరస్య పూర్వకమైన ధోరణిలో ఆయన పెడుతున్నారు. అవసరమైన చోటే పోరాటం, లేని చోట లేదు. అలాంటి పరిస్థితుల్లో రఘురామకృష్ణరాజు గారు ఇలాంటి వ్యాఖ్యానం చేయడం అనేది అనవసరమైన విషయంగా అనిపిస్తుంది.